ఓం శ్రీ గురు గురుభ్యో నమః. అచంచల భక్తికి అపార జ్ఞానానికి నిలవెత్తు నిదర్శనం రమణ మహర్షి. ఆయన ఎంతటి పూర్వ జ్ఞానులో అంతటి భక్తి పూర్ణులు, పరమభక్తులు. భాగవతోత్తముడిగా పారమార్థిక పిపాసితునిచ్చే మహానుభావుడు. ఆ మౌనర్షి ఒక మహాకావ్యం. ఆస్వాదించగలిగినంత ఆస్వాదించడమే, అది మన అర్హత, యోగ్యతలను బట్టి ఉంటుంది. రమణులను ఆశ్రయించిన వారు ఎవరూ నిరాశగా తిరిగి వెళ్ళరు. ఆధ్యాత్మికోన్నతికి మహర్షి రెండు మార్గాలను నిర్దేశించారు. ఒకటి ఆత్మ విచారణ, ఇది జ్ఞాన మార్గం. నేనెవరు అని విచారణ చేసుకోవడం ద్వారా మనసు అణుగుతుంది. ఆ ప్రశ్న ఆలోచనలన్నింటినీ ధ్వంసం చేస్తుంది. చితిలో కట్టెలు ఎగదోయడానికి వాడే కట్టెలాగా ఆ ప్రశ్న కూడా చివరికి ఆ చితిలోనే దగ్ధమైపోతుంది. అప్పుడు ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది అనేవారు మహర్షి. నువ్వు ప్రపంచం, భగవంతుడు ఒక్కటే, ఈ అనుభవాన్ని పొందడమే అద్వైత సిద్ధి అని ప్రబోధించేవారు. కానీ మనుషులు తమను తాము ఆత్మ విచారణ చేసుకోకుండా తప్పించుకొని తిరుగుతున్నారని, తమ మూలాలు కనుగొన్న వారి చేతులు మహాశక్తితో సంపన్నమై ఉంటాయని ఉద్ఘాటించారు. జ్ఞానుల హృదయం వెన్న వంటిదని, పూర్ణ ప్రేమయే పరమ జ్ఞానమని రమణులు నిరూపించారు. ఇహ రెండోది శరణాగతి. ఇది భక్తి మార్గం. విశ్వమయమైన శక్తికి నిన్ను నువ్వు హృదయపూర్వకంగా పరిపూర్ణంగా సమర్పించుకో, ఆ శక్తిలో నువ్వు ఏకమవుతావు అనేవారు మహర్షి. వారి ఆధ్యాత్మిక ప్రయాణం ఆరంభమైంది. మధురైలోని మీనాక్షి అమ్మవారి సన్నిధి నుంచే పరమశివుడిపై ప్రార్థనా గీతాలు రాసి తన శివభక్తిని లోకానికి చాటారు.
గణపతిపై పద్యాలు రచించి విఘ్నేశ్వరుడి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇలా జ్ఞాన భక్తి యోగాలను ప్రబోధించడమే కాదు, ఆ రెండు మార్గాలను ఆచరణలో చూపి రమణులు. అందుకే జ్ఞాన భక్తి సాధకులందరూ ఆ మహనీయుడికి ఆకర్షితులయ్యారు. మహర్షి తమిళం, తెలుగు, మలయాళం, సంస్కృతం భాషల్లో కవిత్వం చెప్పిన భక్త కవి. ప్రాచ్య పాశ్చాత్య భావకుల మధ్య రససేతువు నిర్మించిన భాషాజ్ఞాని. మహర్షి కవిత్వంలో మకుటాయమానమైంది ఆయన తమిళంలో రచించిన అక్షర మనమాలై. అరుణాచలేశ్వరుణ్ణే వరుడిగా భావించి తాను వధువై అల్లిన అక్షర వరమాల అది. అక్షర వనమాలై అరుణాచలేశ్వరుణ్ణి వరుడిగా భావించి తాను వధువై అల్లిన అక్షర వరమాల అది. అరుణగిరి పర్వత ప్రదక్షిణ సమయంలో రమణులు ఆశువుగా అనుగ్రహించిన అనుగ్రహించిన కవితల మాలికే ఆ అక్షర మనమాలై. రమణ మహర్షిని దర్శించేందుకు వచ్చే విదేశీయులకు స్థానిక భక్తులు, ఆశ్రమ సిబ్బంది ఆచారాల నెపంతో నిబంధనలు పెట్టేవారు. కానీ రమణులు పాశ్చాత్కుని సడలింపులు చేసేవారు. ఆచారాలు సాంప్రదాయాల కన్నా విశుద్ధ భక్తి విశ్వాసాలు ముఖ్యమనేవారు. ఎవరిపై ఎలాంటి వివక్ష లేకుండా అందరినీ ఆదరించేవారు. అందుకే ఆ నవ్వులో ఎంత దాక్షిణ్యమో, ఆ చూపులో ఎంత కారుణ్యమో అని భక్తులు ముగ్ధులైపోయేవారు. రమణులు ప్రశాంతతకు ప్రతిరూపం. ఆయన యోగులకే యోగిలాంటి వారు అన్నారు మహర్షి అరవిందులు. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.